మనం కబోర్డ్లో శారీ ఫోల్డింగ్ నీట్గా ప్రతిసారి ఐరన్ చేపిలేం చేపిలేం కదా శారీస్కి, కాబట్టి వాటి కోసం ఇలాంటిది నేను ఒకటి ఆన్లైన్లో బుక్ చేశాను.
Ameshree hangers.
Amenshree Hangers, folding hangers. కానీ నాకు చాలా సాటిస్ఫై అయింది, బాగా అనిపించింది. దీంట్లో ట్వెల్వ్ వస్తాయి. ఇలా శారీని లాంగ్ ఫోల్డ్ చేసుకోవాలి, ఇలా ఉంటుంది. ఇలా కరెక్ట్ ఫస్ట్ సెంటర్ మిడిల్ చేయాలి. ఇది బయటి సైడ్ రావాలి. ఇలా పెట్టి అసలు ఇది వచ్చిన నుంచి నాకు ఐరన్ అనేది చాలా తక్కువ అయింది. నేను చాలా రేర్గా చే తీసుకుంటున్నాను ఐరన్. శారీస్కి చాలా రేర్గా ఐరన్ చేసుకుంటున్నాను. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం ఎలా కబోర్డ్లో తగిలించుకోవాలంటే వాళ్ళు ఇలాంటి హుక్స్ ఇచ్చింటారు, మనం ఇలా ఫోల్డ్ చేయాలి. చూసారా ఐరన్ మొత్తం మనకి ఇక్కడ ఇవి రెండు ఇట్లా ఇచ్చింటారు. దానికి దాన్ని మనం ఇలా ఇలాంటి దాంతో ఇలా హుక్ చేయాలి.
హుక్ చేయాలి.
ఇలా ఇంకా శారీస్ని కూడా హ్యాంగర్కి తగిలియాలి. ట్వెల్వ్ పీసెస్ వచ్చినాయి నాకు. ఇలా ఇలా మనం ప్రతి అసలు నేను ఇది తెచ్చుకున్నప్పటి నుంచి నాకు ఐరన్ బట్టలు చేయించుకోవడం ఎంత తక్కువైందంటే అంత తక్కువ అయింది. ప్లస్ మనం మనీ అని కాదు, మెయిన్ బట్టలు కూడా ఐరన్ చేపిస్తే బాగా డిస్టర్బ్ అయిపోతాయి.
అవును.
ఇలా తీసుకోవాలి మనము. ఇది ఇలా ఇక్కడ ఫోల్డ్ దగ్గర వస్తే బాగుంటుంది, ఇది ఇలా రావాలి. అసలు ఐరన్ మనకు చాలా తక్కువ వస్తుంది. ఇలా ఇలా శారీస్ని పెట్టుకుంటే అసలు సాధ్యమైనంత వరకు మనం ఐరన్ చేయనవసరం లేదు. చూసారా, చాలా అదంతా కథ మడత. ఇప్పుడు ఇక్కడ మనం ఇది ఇలా టూ చూడు, మనకు శారీ పడిపోతుంది మడతలో నుంచి అని కూడా లేదు. మనం బీరువాలో లేక చెక్క కబోర్డ్లో ఇలా శారీస్ని తగిలించుకోవచ్చు.
చూసారా ఐరన్ మడత ఎలాగ ఉన్నాయో. ఇవి స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి మనకు శారీస్ కూడా తుప్పు పట్టాయి, రస్ట్ అలా ఏమీ ఉండవు. చూసారా అసలు ఐరన్ చాలా ఎంత చక్కగా సెట్ చేసినాయో చూడండి.